అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Yamuna. ఈరోజు ఈ వీడియోలో సంకటహర చతుర్థి సందర్భంగా సిరిసిల్ల పట్టణంలోని బీవై నగర్లో గల వరసిద్ధి వినాయక టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇక్కడ సంకటహర చతుర్థికి సంబంధించిన పూజలు నిర్వహిస్తున్నారు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఈ సంకట చతుర్థి పూజలు సాయంత్రం నిర్వహిస్తారు. టెంపుల్లో సాయంత్రం వాతావరణం ఇలా ఉంది చూడండి. ధ్వజస్తంభం ముందుగా దీపాలు వెలిగించారు. ఆలయం ప్రాంగణంలో ఈ విధంగా విగ్రహాలని నంది, శివలింగం, అదేవిధంగా వినాయకుని విగ్రహాలని ఈ విధంగా అమర్చారు. దీపాలు వెలిగించారు. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్లో. చూడండి, వినాయకుడు కొబ్బరికాయ కొట్టు స్థలం. అదేవిధంగా ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో నిండిపోయింది. చాలామంది భక్తులు పూజలు నిర్వహించడానికి టెంపుల్కి వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో ఇక్కడ చూపిస్తున్న వాళ్ళంతా కూడా సంకటహర చతుర్థి సంబంధించిన పూజలు నిర్వహించడానికి వచ్చిన భక్తులు. సంకట చతుర్థి పూజలకి సంబంధించిన వస్తువులని తీసుకొని అందరూ కూడా వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చాలామంది వచ్చారు కదా. ఆలయ ప్రాంగణం ఈ విధంగా ఎక్కువ భక్తులతో ఉంది. అదేవిధంగా సాయంత్రం కావడంతో ఈ పూజ సాయంత్రమే ఎక్కువగా చేస్తారు కదా. సో అందువల్ల ఇక్కడ వినాయకుని పూజలు నిర్వహిస్తున్నారు చూడండి. పూజకి సంబంధించిన సామాగ్రిని అందరూ కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ఇక ఇక్కడ ఆలయం ఏ విధంగా ఉందో కూడా చూడండి ఫ్రెండ్స్. వినాయకుని విగ్రహం, అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేయబడిన పూజా కార్యక్రమాలను చూడండి. ఇక్కడ టెంపుల్ లోపల ఇక్కడ తాబేలు విగ్రహం, పూజలు నిర్వహించారు. అదేవిధంగా ఎలుక వాహనుడు కదా మన గణేశుడు. సో అదేవిధంగా లోపల వినాయకునికి ఈ విధంగా పూజలు నిర్వహిస్తున్నారు. చూడండి వీడియోలో భక్తులు వచ్చి వినాయకుడిని దర్శనం చేసుకొని వెళ్తున్నారు. అదేవిధంగా ఈ సంకట చతుర్థికి సంబంధించిన పూజలు నిర్వహించడానికి సిద్ధం చేస్తున్నారు. అన్ని సంకటాలను అదేవిధంగా విఘ్నాలను తొలగించే వినాయకునికి జరిగే ఈ పూజను ప్రారంభిస్తున్నారు. చూడండి, ఈ సంకట చతుర్థి పూజను పెళ్లి కాని వారు అయినా లేదా సంతానం కోసమైనా నిర్వహించవచ్చు. తొలి పూజలు అందుకునే వినాయకునికి ఈ విధంగా సంకట చతుర్థి నాడు, అదేవిధంగా ఈసారి మంగళవారం చతుర్థి తిథి రావడం చాలా విశేషం. ఈరోజు ఈ సంకట చతుర్థి పూజ చేయడం ద్వారా
ఒక కోణం ఉన్నది గణపతి, పసుపు గణపతి కానీ రెండు కోణాలు, మూడు కోణాలు ఉన్నదే గౌరమ్మ. చేసుకొని పెట్టుకోండి.
ప్రతి నెల
కలశంలో ఆచమనం చేయడానికి నీళ్లు ఒక వెలిగించి పెట్టుకోండి. కుంకుమ ధరించండి. ఇది ఒక వస్తువు. నమోస్తుతే. వాచమజయంతదేవాస్థాం విశ్వరూపాహ వశవోపదంతే.
ప్రాణోః మంత్రేషు మోధ్యం దురాణాः ధేనుర్వాహాస్మాన్ పశుశ్చుదేదో.
అయం మహార్థస్సు మహార్థోస్తు.
యశివోః నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాः.
తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
యత్ర యోగేశ్వరः కృష్ణోః యత్ర పాత్రో తనోత్తరः.
తత్ర శ్రీర్విజయో మోదే ప్రభారే తిర్మతిర్మమ.
స్మృతేः సకలకళాः సర్వకార్యేషు నాస్తిः తేషాం మంగళం.
येषां హరిः
లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవः.
येषామింధివరశ్యామోభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః.
శ్రీవాణీ హిరణ్యగర్భారాజశ్చ దీపాలక దేవతాభ్యాం నమః.
అరుంధతే వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
మాతాపితృభ్యాం నమః.
అగ్నయే నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
ప్రాణాయామ్యా.
అది పసుపు రాసి కట్టుకోవాలి. మరి ఎర్రదారం ఉండాలి. దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షతలు తీసుకొని ముక్కుకాడ వాసన చూసి శిరస్సు నుంచి వెనక్కి వేసుకోండి. ఓం ఉత్తిష్టంత గోదవిశాచార దేవో వివారకః
సర్వే ఏదేషామవిరోధినా సమారభే.
ఓం ఆపోజోతిసమృతం బ్రహ్మ భూర్భువస్వర.
ప్రాణాయామం జపే
ఓం ముక్కును ఇట్లా ముక్కు పట్టుకొని ప్రాణాయామం. ఓం భూః, ఓం భువః, ఓం సువః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం
మంగళహారతికి నమస్కారం చేసుకోండి. ఓం ఆపోజ్యోతిరసమృతం బ్రహ్మ మమ అనుకోండి. అక్షతలు పట్టుకోండి, అక్షతలు పట్టుకోండి, మమ అనుకోండి. గోత్రాలు చెప్పాలి. ఊర్ధ్వాసమాశగోత్రోద్భవస్య శ్రీ తడక సత్యనారాయణ నామధేయస్య ధర్మపత్ని ఉమాదేవి సమేతస్య అరుణ్ కుమార్ నామధేయ సమేతస్య చిరంజీవి శ్రీ వైష్ణవి నామధేయస్య శ్రీ వెంకటదేవ నామధేయస్య శ్రీ విశ్వతేజ విశ్వేశ్వర నామధేయస్య లక్ష్మీ ప్రసన్న నామధేయస్య మన్మహర్షగోత్రోద్భవస్య పూర్ణ రఘుపతి నామధేయస్య ధర్మపత్ని Yamuna సమేతస్య రాజ్కుమార్ నామధేయస్య కిరణ్ నామధేయస్య లతికా నామధేయస్య కార్తీకా నామధేయస్య సహకుటుంబానాం బింగలది లక్ష్మణస్య బింగి వెంకటేశం నామధేయస్య ధర్మపత్ని విజయా సమేతస్య శ్రీ సహితానామధేయస్య శరణామధేయస్య లవణామధేయస్య సహకుటుంబానాం అంబరీష మహర్షిగోత్రోద్భవస్య రాజమల్లునామధేయస్య రూపానామధేయస్య సాగరనామధేయస్య సింధునామధేయస్య దక్షమహర్షిగోత్రోద్భవస్య పంథగారి శ్రీనివాసనామధేయస్య ధర్మపత్ని రచితా సమేతస్య సాత్వికానామధేయస్య సహకుటుంబానాం జటిల మహర్షిగోత్రోద్భవ చంద్రకళా సమేతస్య లోకేష్ యోగ ఐశ్వర్య అభివృద్ధ్యర్థం
ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన
లాభ ప్రాప్త్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సంలక్షణార్థం మమ సమస్త కార్యానుకూలత
నిన్ను పట్టుకోరా, షేక్ అవుతుంది వీడియో. నిన్ను పట్టుకో.
కుజదోష, రుణదోష, ఆరోగ్య దోష, నరఘోష దోష, దృష్టి దోష, స్థల దోష, గృహ దోష, వాస్తు దోష, పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరప్రయోగ దోష పరిహారార్థం మమ కుటుంబ ఏలినాటి శని దోష సమస్త నవగ్రహ దోష పూర్వజన్మ కర్మ దోష తెలిసి తెలియక చేసిన సమస్త పాపకర్మ దోష పరిహారార్థం మమ సమస్త సంకట నివారణార్థం శ్రీ మహా మమ గ్రామ శ్రీ వరసిద్ధి వినాయక సంఘ సభ్యస్య బీవై నగర్ సిరిసిల్ల సమస్త గ్రామ క్షేమ అభివృద్ధ్యర్థం లోక సంరక్షణార్థం మమ అస్మిన్ గ్రామేస్మిన్ సమస్త పశు పక్ష్యాది వ్యవసాయ మంగళ శుభమంగళ జయమంగళ అభివృద్ధ్యర్థం సంకష్టహర చతుర్థి తిథి సమయే శ్రీ మహా అంగారక చతుర్థి వ్రత పూజాంచ. అక్షతలు నీళ్ళతో యుక్తంగా ప్లేట్లో కానీ కింద వదిలిపెట్టకండి, ఏదైనా పేపర్ ప్లేట్లో వదిలిపెట్టండి. చిన్నగా అందరం కలిసి నలుగురు కలిసి అయినా వదిలిపెట్టండి, భూమి మీద వదిలిపెట్టండి. కరిష్యే. ఒక పుష్పము వేయండి. వేసి కలశానికి కలశం పైన చేతులు ఇలా బోర్లించి అక్షరైరభ్యక్ష కలయస్య విష్ణు గంగేర్ద్రమాస్కధ మూలే యత్రస్తదో బ్రహ్మపతే మాతృగణాత్మదాః కుక్షో దస్సాగరాసర్వేదద్విపాపసుందర ఋగ్వేదోదాయర్వేదస్తామవేదో ధర్మజ అంగైచైరస్రవేకలశాం సమాశ్రధ కలశేష యావదే పవిత్రే ప్రశిచ్యతే ఉక్తే రిక్తేష వర్తతయా వాగం సర్వం విశ్వాభూతాన్యావహ ప్రాణావావహ పశవాపోన్నమాపమోనాసమ్రాడాపోరాడావస్మరాడావ సర్వదేవత ఆపో భూర్భువస్వరాప. ఓంకారం రాయండి కలశంలో. ఓం గంగే చ Yamuna కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంత శ్రీ మహాగణాధిపతి పూజార్థం మమ అనుకోండి.
కలశంలో నీళ్లు మీ శిరస్సు పైన చల్లుకోండి, పూజా ద్రవ్యముల పైన చల్లుకోండి. చల్లండి. ఓం కంకణాలు, మీ దగ్గర ఉన్నటువంటి కంకణాలు ఉన్నాయా? కంకణాలు ఇస్తే ఒకరికొకరు భార్య భర్తలు కట్టుకోండి. ఓం విశ్వేద్ధాదేశపదేశ ప్రవాచ్యయా జగద్ధవగన్మే పారావతం యత్పురుషమృతం వస్వభాగ్రమాశరవాచందనే రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోస్తు. మామిడాకుతోటి మీ యొక్క గణపతికి గౌరికి నీళ్లు ప్రోక్షణ చేయండి. ఓం అసోనే
ప్రాణమిహనో దేహి భోగం
స్వస్తి అమృతం వైప్రాణాం ప్రథమామః ప్రాణానేవేదాస్థానముపవైతే. శ్రీ మహాగణాధిపతయే నమః. గౌరీ దేవతాయే నమః. స్థిరో భవ వ్రతో భవ సుఖో భవ ప్రసన్నో భవ స్థిరాసనం కురు. పుష్పము అక్షతలు పట్టుకోండి. మనసులో గణపతిని ధ్యానించండి. ఓం గణానాం త్వా గణపతి గంగవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదనస్సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. మావాహయామి స్థాపయామి పూజయామి. గణపతికి పసుపు ముద్ద గణపతి హరిద్రా గణపతి నమః. అక్షతల పుష్పం వేసి నమస్కరించండి. ఆవాహయామి ఆసనం సమర్పయామి నమస్కరోమి. మళ్ళీ పసుపు కుంకుమ అక్షతల పుష్పం పట్టుకొని గౌరమ్మకు వేయండి. ఓం గౌరీ వివాహస్యలాని నక్షత్రే కవచత్యవదేశా చతుష్పదే అష్టాపదే నవపదే గౌరసే సహస్రాక్షర పరమే వ్యోమన్ గౌరీం సాం ధంసాంగం దవాగణం వ్యక్తం పత్నే పుత్ర పరివార సహితం గౌరీ దేవామావాహయామి
స్థాపయామి పూజయామి
నమస్కరోమి. సువర్ణరత్నవేద సింహాసనం సమర్పయామి. మామిడాకుతోటి నీళ్లు చల్లి పసుపు కుంకుమ అక్షతలు వేయండి గణపతికి గౌరమ్మకు. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, శుద్ధాచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి, వస్త్రాయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవేదం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాచూర్ణం సమర్పయామి, గంధం పరికల్పయామి, గంధస్యోపరలంకరణార్థం అక్షతాం సమర్పయామి, పుష్పైః పూజయామి. ఒక పుష్పం పెట్టండి, గరిక ఉంటే కొంచెం పెట్టండి. ఓం లక్షితలు వేస్తూ ఉండండి గణపతికి. ఓం మీరు ఓం శ్రీ సంకటహర గణపతయే నమః అనుకోండి. ఓం గణేశాయ నమః, శ్రీ సంకటహర గణపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం శ్రీ సంకటహర గణపతయే నమః. ఓం ఏకదంతాయ నమః.
సంకటహర గణపతయే నమః.
ఓం కపిలాయ నమః.
సంకటహర గణపతయే నమః.
ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వరదాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
సంకటహర గణపతయే
ఓం గణాధ్యక్షాయ నమః.
సంకటహర గణపతయే
ఓం రామచంద్రాయ నమః.
సంకటహర గణపతయే
ఓం గజాననాయ నమః.
సంకటహర గణపతయే సంకటహర గణపతయే
ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః.
సంకటహర గణపతయే
ఓం హేరంభాయ నమః.
సంకటహర గణపతయే
ఓం స్కందపూర్వజాయ నమః.
సంకటహర గణపతయే
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సంకటహర గణపతయే
ఓం శ్రీ అంగారక సంకటహర గణపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. గౌరమ్మ కుంకుమ పూజ వేయండి. ఓం కుంకుమ వేస్తున్నాండి అమ్మవారి. ఓం శివాన్యే నమః. ఓం దుర్గాయ నమః. ఓం విజయాయ నమః. ఓం బాలాత్రిపుర సుందరయే నమః. ఓం మహాత్రిపుర సుందరయే నమః. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరయే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం మహాలక్ష్మ్యే నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం ధనలక్ష్మీ నమః. ఓం ధాన్యలక్ష్మీ నమః. ఓం భాగ్యలక్ష్మీ నమః. ఓం సౌభాగ్యలక్ష్మీ నమః. ఓం కళ్యాణలక్ష్మీ నమః. ఓం సంతానలక్ష్మీ నమః. ఓం ధైర్యలక్ష్మీ నమః. ఓం గజలక్ష్మీ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వ్యాపారలక్ష్మీ నమః. ఓం విద్యాలక్ష్మీ నమః. ఓం విజయలక్ష్మీ నమః. ఓం ఆదిలక్ష్మీ నమః. ఓం అష్టలక్ష్మీ నమః. ఓం అదృష్టలక్ష్మీ నమః. ఓం శ్రీ మంగళదాయిన్యై నమః. ఓం దుర్గాయై నమః. కుంకుమ పూజాం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఒక పుష్పం ఉంటే పెట్టండి అమ్మవారి దగ్గర. అగరబత్తి లేకుంటే
ధూపం ఆఘ్రాపయామి.
సంయుక్తం గృహాణ మంగళం దేవం త్రైలోక్యమిరామహం.
భక్త్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
రాజనాం నరకాద్వార దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి. ధూపదీపానంతరం సమర్పయామి. అరటిపండు కానీ పంచదార కానీ ఉంటే వేయండి.
మహానైవేద్యం నైవేద్య.
వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సేనా పరిశించామి. ప్రథమస్థో వరదోస్తు శ్రీమః దేవతాయ నమః. పంచదారకదళీ నైవేద్యాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, వానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
కంప్లీట్ పూజ అభిషేకం కోసం పార్ట్ 2 చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. Thanks for watching video. Once again thanks for watching my video friends.